హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. గూడూరు మార్కెట్లో మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఈ వారం మనకి మార్కెట్లోకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చాలా వచ్చున్నాయి. నిన్న వారం అంతకుముందు రెండు వారాల క్రితం అయితే ఇంత పిల్ల అనేది మార్కెట్లో కనిపించలేదు. మనకి ఆరు ఏడు గంటల కల్లా అనేది అయిపోయాయి రెండు వారాల క్రితం అయితే. ఇప్పుడు మనకి టైము ఏడు ఎనిమిది గంటలు అయితే టైం అవుతుంది. కానీ ఈ రోజు ఈ వారం అయితే మనకి మార్కెట్లో పిల్లలు చాలా వరకు అయితే ఆగున్నాయి. కొన్ని కొనుగోలు కూడా జరుగున్నాయి. మీకు కొన్న పిల్లలు ఎంత కొన్నారు, ఉండే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు అనేది లోపలికి వెళ్ళైతే తెలుసుకుందాం. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను. తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది మనకి తిరుపతి జిల్లా అనగా చాలా మంది తిరుపతి రూట్ వెళ్ళిపోతున్నారు అన్న. మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో అయితే మనకి సంత అనేది ఉంటుంది. నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి సంత అనేది ఉంటుంది. ఈ వారం మనకి పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ ఉంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ముందు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ ముందు తాడు అనేది మూడు నెలల పిల్లలు ఉన్నాయి, వెనకాల వచ్చి మనకి నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. మనకి మూడు నెలలు అలాంటి పిల్లలు నేను వేరే వీడియోలో చూపిస్తాను. మనకి ఇక్కడ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చూపిస్తాను. ఈ బ్యాచ్ మొత్తం వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి బేరం జరుగుతుందా? ఇక్కడ వచ్చేసి మనకి తాడు అనేది మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నా చూపిస్తాం. మనకి ఫోర్ మంత్స్ అంటే ఇలా కొమ్ము వచ్చిన పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి నేను లైవ్ వెయిట్ అంటే నేను చెప్పేది చాలా మంది డౌట్ అడుగుతున్నారు. లైవ్ వెయిట్ అంటే ప్రాణంతో వచ్చే లైవ్ వెయిట్ బ్రదర్. ఇక్కడ మనకి ఇలా కొమ్ము వచ్చిన పిల్లలు అనేది మనకి నాలుగు నెలల పిల్లలు వస్తుంది. ఆ లాస్ట్లో మాత్రం మనకు ఒక త్రీ మంత్స్ పిల్లలు ఒక మూడు పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి నాలుగు నెలల పిల్ల. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా అనేది చూపిస్తాను. బేరం అయితే జరుగుతుంది అక్కడ, ఎంతగా జరుగుతుంది అనేది తెలియదు. ఒకసారి మీకు ఆ బేరం అనేది కూడా చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ఒక్కొక్క పిల్ల మనకి యావరేజ్ మీద చిన్న పెద్దాన్ని కలుపుకుంటే పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పద్నాలుగు పదిహేను కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. బేరం అయితే సెట్ కాలేదు. సరే రేట్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. అలా
వస్తా ఉంది బాబా, దగ్గరలో ఉందా?
బేరం దగ్గరలో ఉందా? ఎన్ని పిల్లలు ఈ తోడ?
ఇరవై ఏడు
ఇరవై ఏడు పిల్లలా? ఏం చెప్తున్నావా?
పదహారు వేలు.
పదహారు వేలు.
ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇరవై ఏడు పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు లేవు బ్రదర్, ఓన్లీ ఫోర్ మంత్స్ ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఈ మూడు పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, మిగతా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ పదహారు వేలుగా చెప్పారు. ఆయన చెప్పిన రేట్ ఫైనల్ అడగనే బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఇందాక బేరం అనేది జరిగింది, వాళ్ళు ఫై ఫైనల్గా పద్నాలుగు వేల ఎనిమిది వందలకైతే బేరం అయితే అయింది. కానీ రేట్ అనేది సెట్ కాల. ఫైనల్గా అయితే పదిహేను వేలకైతే మనకి ఇవి పిల్లలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఓకేనా, ముందు మనకి కొనుగోలు జరిగిన పిల్లలు చూపిస్తాను, తర్వాత మనకి అమ్మకానికి ఉండే పిల్లలు అనేది రేట్ చూపిస్తాను. ఇక్కడ కొనుగోలు అనేవి జరిగి ఉన్నాయి. ఇలా మన కొనుగోలు జరిగినప్పుడు ఓకే, ఇలా మనకి కొనుగోలు జరిగిన తర్వాత ఇలా ముద్రలు అనేది వేస్తారన్న. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్కి ఎంత కొన్నారనేది నేను మాట్లాడిస్తాను, కొన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడిస్తాను. ఇవి ముందు మనం లైవ్ వెయిట్ ఎంత ఉంది, ఇటు ఏజ్ ఎంత అనేది మాట్లాడుకుందాం. ఈ మనకి మూడు నెలల పిల్ల ఉంది, నాలుగు నెలల పిల్ల ఉంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలల పిల్ల ఉంది, నాలుగు నెలల పిల్ల ఉంది. మనకి నాలుగు నెలల పిల్ల అంటే ఇలా కొమ్మొచ్చి ఉండాలి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలల పిల్ల అంటే ఇలా కొమ్మొచ్చి ఉండాలి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద పదమూడు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదమూడు పదమూడు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి నాకు. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారో కొన్న వాళ్ళు అనేది చూపిస్తాను. ఇక్కడ ఎవరు లేరు. సరే, ఎంత అమ్మారనేది అన్న వాళ్ళతో మాట్లాడేద్దాం. అమ్మేశారయ్యా? అమ్మేశారా? ఈ ఈ బ్యాచ్ ఇక్కడ కనిపించే బ్యాచ్ మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. అన్న వాళ్ళతోనే మాట్లాడేద్దాం ఎంత కొన్నారనేది. ఈ పిల్లలు కూడా చూపిస్తాను, తర్వాత రెండు బ్యాచ్లు ఎంత కొన్నారని చూపిస్తాను. ఆ బ్యాచ్ ఎన్ని పిల్లలు, ఈ బ్యాచ్ ఎన్ని పిల్లలు, మొత్తం టోటల్ అయితే మనకి ఆ బ్యాచ్ ఎంత కొన్నారు, ఈ బ్యాచ్ అనేది ఎంత కొన్నారో అన్న వాళ్ళతో మాట్లాడతాం. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను, తర్వాత రేట్ అనేది అన్న వాళ్ళతో మాట్లాడేస్తాను. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు, లాస్ట్లో కనిపించే పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి, కొమ్ము వచ్చిన పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళతో మాట్లాడు. అన్న మీరేనా కొనింది? అన్న మొత్తం ఆ బ్యాచ్ మన మీ వెనకాల ఉండే బ్యాచ్ ఆ తాడు ఎన్ని పిల్లలు అన్నవి?
ఇరవై నాలుగు పిల్లలు ఉన్నాయి.
ఎన్నా?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు పిల్లలు. ఆ బ్యాచ్ ఎంత పడింది అన్న జత మనకి?
జత పదమూడు వేల ఐదు వందలు ఉన్నాయి.
పదమూడు వేల ఐదు వందలు పడ్డాయి అవి. ఈ బ్యాచ్ అన్న, ఈ కనిపించే బ్యాచ్ ఇరవై పిల్లలా?
ఇరవై ఉన్నాయి, ఇరవై.
ఇవి ఎంత కొన్నారన్న?
ఇవి పదమూడు వేల ఐదు వందలే జత.
ప పదమూడు వేల ఐదు వందలు. ఏ ఊరన్నా మంది?
మనది మహబూబ్ నగర్, వనపర్తి డిస్టిక్, వనపర్తి డిస్టిక్.
మహబూబ్ నగర్. ఎక్కడన్నా? వనపర్తి డిస్టిక్. ఓకే, ఎన్ని కొనాలనుకుంటున్నారు మొత్తం టోటల్?
ఇవి మనం సాగడం కోసం అనేవి బక్రీద్కి అమ్ముతాం మేము తీసుకెళ్ళి సాకు.
అర్థం కాలేదన్న. ఇప్పుడు సాక్కొని బక్రీద్.
ఇప్పుడు సాక్కొని బక్రీద్ పండుగ అమ్ముతాం, హైదరాబాద్ తీసుకెళ్తాం.
ఓకేనా, ఓకేనా, ఓకే.
ఓకేనా? ఈ ఓకేనా? అలాగే ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి పదమూడు వేల ఐదు వందలకైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నారంట. వనపర్తి దగ్గర నుంచి వచ్చారు. ఈ బ్యాచ్ కూడా అన్న వాళ్ళే కొన్నారు. ఇవి కూడా మనకి యావరేజ్ పదమూడు కిలోల లెవెల్స్. ఇవి కూడా పదమూడు వేల ఐదు వందలకైతే అన్న వాళ్ళు కొన్నారు. ఇంకా కొనాలి అన్న ఇంకా కొనాలి అని అన్న వాళ్ళు తిరుగుతున్నారు. మన వీడియో అయితే చూద్దాం. ఓకేనా? చూసుకోపోండి అంతవరకు.
మనం వీడియో తీసుకోవడానికి ఏ దాంట్లో కొట్టాలి నీది అది?
అన్న Venky Manuboti మన ఛానల్ పేరు, అది కొట్టండి. ఈరోజు సాయంత్రం Venky Manuboti Manuboti.
వెంకి Venky మన
ఓకేనా? ఓకేనా? వేరే బ్యాచ్ అయితే కొనున్నారు అక్కడ. మన ఉదయం నుంచి మన సబ్స్క్రైబర్ ఉదయం నుంచి ఈ బ్యాచ్ అనేది మన సబ్స్క్రైబర్కి బేరం చేసాము. అవతల ఆ ఈ బ్యాచ్లో సెలెక్ట్ పరంగా అనేది మనం ఒక ఇరవై పిల్లలు అనేది మనం మన సబ్స్క్రైబర్ రాజంపేట అన్న వాళ్ళకైతే ఇప్పించాను. అక్కడ ఆ పిల్లలు నేను ఎంత కొన్నారని నేను అన్నతో మాట్లాడిస్తాను. ఈ బ్యాచ్లో పిల్లలు బ్రదర్ అవి వచ్చేసి మొత్తం ఈ బ్యాచ్లో పిల్లలు మొత్తం వచ్చేసి మనకి అరవై ఆరు పిల్లలు. అరవై ఆరు పిల్లలు సెలెక్ట్ పరంగా ఒక ఇరవై పిల్లలు అనేది మన అన్న అక్కడ అన్నకనేది నేను ఇప్పించాను. ఈ నలభై ఆరు పిల్లలు అనేది మనకి వేరే వాళ్ళు కొన్నారు. ఇవి ఎంత కొన్నారు అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడేస్తాను. ఇవి మొత్తం టోటల్ నలభై ఆరు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి నేనే ఉదయం నుంచి మన సబ్స్క్రైబర్కి బేరం చేశాను కాబట్టి ఇవి నలభై ఆరు పిల్లలు ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక రెండో మూడో కనిపిస్తున్నాయి. మిగతాయి మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇప్పుడు వచ్చేసి మొత్తం మనకి నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నమస్తే అన్న. పొట్టేపాలెం, నెల్లూరు దగ్గర పొట్టేపాలెం. ఓకే. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత ఎంత కొన్నారు అనేది చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసినందుకు యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే పెద్ద పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి, చిన్న పిల్లలు అనేది తక్కువగా ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు పద్నాలుగు పదిహేను కిలోల లోపలే మనకి లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు అనేది చూపిస్తాను. ఎవరు కొనింది ఎవరు లేరు వాళ్ళ అన్నా రాన్నా. ఈ బ్యాచ్ అనేది మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. అన్న అన్నయ్య మన పేరన్నా? ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం. మన పేరు అన్నయ్య?
భాష.
భాష. ఎక్కడి నుంచి వచ్చారు అన్నయ్య?
కర్నూలు.
కర్నూలు నుంచి. అన్న మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం మనం?
నలభై నాలుగు పిల్లలు.
నలభై నలభై నాలుగు పిల్లలు.
నాలుగు.
ఎంత పడింది అన్న మనకి జత ప్రైజ్?
పదహైదు వేల ఆరు వందల యాభై జత.
పదహైదు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే మనకు పడింది.
ఆరు వందల యాభై.
ఓకేనా? మేపుకోవడానికే కదా?
మేపుకోవడానికి.
ఓకేనా? మనకి రేట్లు ఎలా ఉన్నాయన్న మార్కెట్లో నీకు తెలిసి ఈ వారం ఈ వారం కొంచెం రేట్లు అనేది ఒక రీజనబుల్ రేట్ అయితే ఉన్నాయి.
ఈ వారం పర్లేదు, బాగానే ఉంది.
మొన్న వారం అంతకుముందు కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఓకేనా? మొత్తం టోటల్ అయితే మనకి నలభై నాలుగు పిల్లలు అనేది అన్న వాళ్ళు అయితే కర్నూలు నుంచి మన అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇవి మన సబ్స్క్రైబర్ కూడా నేను కూడా బేరం చేశాను, కానీ నేను పదిహేను వేల ఐదు వందలకైతే అడిగాను. నా మీద ఒక నూట యాభై ఎక్స్ట్రా పెట్టి తీసుకున్నారు అన్న వాళ్ళు. పిల్లలు అయితే అన్నీ బాగున్నాయి. ఈ కట్టలోటి మన సబ్స్క్రైబర్కి ఇరవై పిల్లలు అనేది అన్న ఇప్పించాను. ఈ ఇరవై పిల్లలు కూడా మనకి జత ప్రైజ్ ఎంత పడిందో అన్నతో మాట్లాడేస్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసిన అందరికీ పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
ఈ ఇరవై పిల్లలు మన అన్న అయితే మాట్లాడన్నా ఏం కదా, ఏం కాదులేన్నా.
నువ్వు వద్దులే,
సరే వెనక పెట్టుకో పెట్టుకో.
పిల్ల పడిపోయింది. నువ్వు పిల్లలు పడిపోయి.
అన్న మాట్లాడడానికి ఇష్టపడలేదు, కెమెరా బ్యాక్ సైడ్ అయితే మాట్లాడతాడు. సరేనా, కెమెరా ముందుకు రాకపోతే ఇష్టం లేదు కానీ అన్న మనం మీరు పల్లెల్లో కూడా వచ్చారు, మనకు అక్కడ సెట్ కాలేదు అన్న.
అవును
నిన్న వారం మొన్న వారం కంటే ఈ వారం రేట్లు అయితే కొద్దిగా రీజనబుల్లే చెప్పాలి నాకు తెలిసి. నిన్న వారం ఇదే పిల్ల పద్దెనిమిది వేలు కూడా అమ్మింది. నిన్న వారం పిల్లలు ఈ టైం దాకా లేవు.
అవును,
మీరు కూడా వచ్చి ఉంటారు నాకు తెలిసి, దొరకలు అసలు.
వచ్చిన దొరకలా.
సరే, మనకి ఇరవై పిల్లలు ఎంత పడ్డాయన్న మనకి జత?
పదిహేడు వేల మూడు వందలు పడింది అన్న.
పిల్లల స్వామి ఆయన పీడిచ్చి పీడిచ్చి ఈరోజు నాలుగు ఒంటి గంట నుంచి ఒంటి గంట నుంచి ఈ టైం దాకా డబ్బు తీయకుండానే బేరం చేశాడు
ఎన్ని గంటల నుంచి బేరం చేసాం మేము? బేరం చేసాం. ఫైనల్గా అయితే మేము ఇరవై పిల్లలు అనేది తీసుకున్నాం.
తీసుకున్నాడు. కాకపోతే నన్ను ఏపిచ్చాడు.
నిన్నేం ఏపిలా, నేనే నేను పోయినా
నిన్నేపిచ్చామంటే మీ మీ దగ్గరికి ఎందుకు వస్తున్నావా, మీ దగ్గరికి ఎందుకు వస్తున్నావా? రూపాయి తగ్గితే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అన్నీ ఉంటాయి కాబట్టి నువ్వు కూడా ఏంటంటే నువ్వు రూపాయి తీసుకో.
అందుకని అందుకని ఒక్కడికే కదా పిల్లలు నచ్చాడు, మంచి పిల్లలని. కాకపోతే నేను కూడా
పట్టినవులే, నన్ను కూడా సతాయించావులే, నేను ఎరుపుగా సతాయిలే. కానీ
ఎంతన్నా పదిహేడు వేల మూడు వందలు కదా మనం పడింది. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఈ బ్యాచ్లో సెలెక్ట్ పరంగా అనేది తీసుకున్నాం. పదిహేడు వేల మూడు వందలకైతే మనం ఈ బ్యాచ్ అనేది తీసుకున్నాం. ఓకేనా, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఏం బండి రాలే ఇంకా?
బండి అన్నా ఇది తీసుకొని పోయే
ఆ బండి ఎడకే రమ్మన్నా, ఏడ లోడ్ చేస్తే పోద్ది.
ఆ మనిషి వాళ్ళ ఫోటోలు వేసుకొచ్చారా?
అవునవునులే, ఆ బండిలో పంపిద్దామా? సరేలే, బండి వచ్చి నాకు ఫోన్ చెయ్యి, అంతలకే వస్తా. ఓకేనా, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. కొనుగోలు కూడా జరుగున్నాయి. కొన్ని పిల్లలు కొనుగోలు బండికి అనేది లోడ్ చేస్తున్నారు మనకి. ఆ బండికి లోడ్ చేసిన పిల్లలు కూడా మీకు రేట్ ఎంత కొన్నారని చూపిస్తా. పిల్లలు లోడ్ చేశారు కాబట్టి మనకు పిల్లలు అనేది నీట్గా కనిపించవు. ఈ వారం కొనుగోలు కూడా కొన్ని జరుగున్నాయి. రేటు కూడా పెద్దగా నిన్న వారం మొన్న వారం కంటే ఈ వారం కొద్దిగా రేట్లు అనేది తక్కువగానే ఉన్నాయి. మార్కెట్లో పిల్ల ఎప్పుడైతే వస్తుందో రేటు కూడా మనకి రీజనబుల్ రేట్ వస్తుంది. పిల్ల ఎప్పుడైతే తక్కువ వస్తుందో రేట్ అనేది ఖచ్చితంగా అక్కడ మారుతుంది. అక్కడ వేరే బ్యాచ్ ఉన్నాయి, అవి ఎలా చేస్తున్నారని చూపిస్తాను. ఏ అమ్మలా ఈ వారం అమ్మలా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపించి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి చెప్పిన తర్వాత జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి అక్కడ మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే యావరేజ్ మీద అవి వచ్చి మనకి పద పదకొండు పది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి అక్కడ. ఈ పిల్లలు అనేది మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వచ్చేటి ఉన్నాయి. అక్కడ మనకి పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద మనకైతే నాకు తెలిసిన మనకి పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
ఎన్ని పిల్లలు ఉన్నా మొత్తం?
ఇరవై ఒక్క పిల్లనా?
ఇరవై ఒక్క పిల్ల. ఏం చెప్తున్నా జత?
జత వచ్చి పదిహేను వేలు.
పదిహేను వేలు చెప్తున్నావు. ఈరోజు మార్కెట్ ఎట్టుందన్నా నిన్న వారానికి ఈ వారానికి?
నిన్న వారానికి ఈ వారానికి ఈ వారానికి కొంచెం తగ్గింది నా మార్కెట్.
రేటు కొద్దిగా నిన్న వారం కంటే ఈ వారం కొద్దిగా రేట్లు తగ్గింది.
ఈ వారం తగ్గింది తగ్గింది.
పిల్లలు అయితే ఎక్కువ వచ్చాయి, పిల్లలు అయితే ఎక్కువ వచ్చాయి.
ఇవాళ ఎక్కువ వచ్చాయి, పిల్లలు ఎక్కువ వచ్చాయి.
ఓకేనా. ఇవి మొత్తం వచ్చి ఎన్ని పిల్లలు? ఎన్ని పిల్లలు అంత?
ఇరవై ఒక్క పిల్లలు.
ఇరవై ఒక్క పిల్ల. ఓకేనా. ఈ టోటల్ వచ్చేసి ఇరవై ఒక్క పిల్ల అనేది ఉన్నాయి. జత ప్రైజ్ పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేటు కదనా. అక్కడ చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, అన్ని రకాలు అనేది ఉంటాయి.
ఇదే పిల్ల పోయిన వారం పదహారు వేలు పదిహేను వేలు అమ్మిన రోజులు.
ఇదే పిల్ల పదిహేను వేలు పదహారు వేలు కూడా అమ్మింది నిన్న వారం. ఈ వారం కొద్దిగా మార్కెట్ అనేది డౌన్.
డౌను.
ఓకేనా. ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. ఈ బ్యాచ్ కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫోర్ మంత్స్ ప్రతి ఒక్క పిల్ల అనేది కొమ్ముకొట్టున్నాయి. ఇవి లైవ్ వెయిట్ తెలిసి నాకు తెలిసినంతవరకు పద్నాలుగు పదిహేను కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది మీకు చూపిస్తాను ఒకసారి. పిల్ల అనేది బాగుంది. మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. మొత్తం ప్రతి ఒక్క పిల్ల అనేది కొమ్ము కొట్టుంది. నేను లైవ్ వెయిట్ అనేది ఒక్క పిల్ల గురించి అనేది చెప్తున్నా బ్రదర్. ఇక్కడ వచ్చేసి లైవ్ వెయిట్ అన్నప్పుడు నేను ఒక పిల్ల గురించి అనేది చెప్తున్నాను. పదిహేను కిలోలు అనేది ఉంది, పద్నాలుగు కిలోలు ఉంది, పన్నెండు పదమూడు కిలోలు ఉంది. యావరేజ్ మీద మనకి పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తానన్న.
నువ్వు అనుకుంటావులే.
బేరం జరుగుతుందా?
వెంకీ ఛానల్
అవునన్నా. ఎన్ని పిల్లలన్నా? ఇరవై.
నాకు పది పిల్లలు కావాలా మా అన్నోలే. ఇరవై ఎత్తుకో అంటున్నారే కానీ పది ఇవ్వమంటే ఇవ్వటం లేదు.
పది అంటే మళ్ళీ పది వాళ్ళు ఏం చేయాలని అది కదా వాళ్ళ బాధ. ఎన్ని పిల్లలు? ఇరవై పిల్లలు ఉన్నాయి.
ఇరవై పదహారు వేలు చెప్తున్నా.
ఏం చెప్తున్నా జత? జత పదహారు వేలు చెప్తున్నా. మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదహైదు వేలు కదన్నా, పదహారు వేలు అనేది చెప్తున్నారు. ఆయన చెప్పే రేటు ఫైనల్ అడిగిన బేరం అనేది జరుగుతుంది. అన్న బేరం మీద పోతే ఏదైనా అనేది ఉంటుంది.
బేరం మీద పోతే ఏదైనా
అలా నిన్న వారంకి ఈ వారంకి ఎలా ఉంది మార్కెట్ నీకు తెలిసి? నిన్న వారంకి ఈ వారంకి? వారం వారం అంటే నిన్న వారం వేరు, ఈ వారం వేరు అంటావు. ఓకే ఓకే ఓకేనా. మనకి ఇంకా ఉన్నాయి పిల్లల బ్యాచ్లు, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మార్కెట్లోకి పిల్లలు అనేది చాలా ఎక్కువగానే వచ్చున్నాయి. కొనుగోలు అనేది పెద్దగా జరగలేదు. సరే, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది మనకి. ఇవి కూడా మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది కొన్ని కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ప్రతి ఒక్క పిల్ల అనేది కొమ్ము కొట్టున్నాయి మనకి. ఇవి బ్యాచ్ కట్ అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారే ముందు మనకి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ చిన్న పిల్లలు అనేది పన్నెండు పదమూడు కిలోల పిల్లలు ఉన్నాయి, పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద మనకు తెలిసినంత వరకు పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. చిన్న పెద్ద అన్ని కలుపుకున్న యావరేజ్ మీద మనకి పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను మీకు.
రెండు రేట్ చెప్తాన్నా. ఎన్ని పిల్లలు మొత్తం?
నలభై
నలభై పిల్లలా? ఏం చెప్తున్నావు నా జత?
మొత్తమా? పదహారు ఐదు వందలు చెప్తున్నారు.
పదహారు వేల ఐదు వందలు చెప్తున్నా.
ఐదు వందలు
ఓకేనా అన్న. నిన్న వారంకి వారంకి ఎట్టుంది రేట్ల?
పెరిగింది.
పెరిగిందంటవా తగ్గిందంటవా? ఓకేనా. ఇవి వచ్చి మొత్తం వచ్చేసి టోటల్ మనకి నలభై పిల్లలు అనేది ఉన్నాయి. కొద్దిగా ఎండ ఫోక్స్ వల్ల పిల్లలు అనేది నీట్గా కనిపించలేదు. ఈ ఈ కట్ట అనేది మనకి నలభై పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఓకే, మార్కెట్లోకి అయితే చెప్పాలంటే పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వచ్చున్నాయి. కొనుగోలు అనేది పెద్దగా అయితే జరగలేదు. ఇవి కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట అయితే ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇవి కూడా యావరేజ్ మీద లైవ్ వెయిట్ పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళతో మాట్లాడదాం. అవి ఎవరయ్యా?
మనమే
అవి కూడా మనయేనా? మొత్తం ఎన్ని అయ్యా?
నిలబల్ల
ఆహా, అట మొత్తం ఎన్ని కట్ట?
యాభై రెండు
మొత్తం యాభై రెండు పిల్లలు. ఏం చెప్తున్నా జత?
పద్నాలుగు వేల ఎనిమిది వందలు.
పద్నాలుగు వేల ఎనిమిది వందలు చెప్తున్నావు. మా నిన్న వారానికి ఈ వారానికి రేట్ ఎలా ఉందా? రేటు పెరిగిందంటవా తగ్గిందంటవా?
కొంచెం తగ్గింది.
కొద్దిగా తగ్గిందంటావు. ఓకే, ఈ మొత్తం వచ్చేసి మనకి యాభై రెండు పిల్లలు అనేది ఉన్నాయి ఈ కట్ట అనేది. ఇవి జత ప్రైజ్ వచ్చి పద్నాలుగు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇక్కడ మనకి రేటు ఎందుకు తగ్గిందంటే ఇక్కడ నెల్లూరు జుడిపిలో కలర్స్ ఉండడం వల్ల రేట్ అనేది తక్కువగా చెప్పారు. అన్ని నెల్లూరు జోడిపి అంటే వేరే రేట్ ఉంటుంది. ఇక్కడ మనకి నల్లయి ఎర్రయి అనేది కలర్ వేరే రంగు ఉన్నాయి కాబట్టి ఆ రేట్ అనేది చెప్పారు. అన్ని నెల్లూరు జోడిపి పిల్లలు అయితే మనకి పదహారు వేలు అట్లా చెప్పేవాళ్ళు. ఓకేనా, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి మనకి అయిపోయినాయి బాబాయ్, అయిపోయినాయి అయిపోయినాయి. కొన్నారా మీరు? కొన్నారా? ఎన్ని పిల్లలు బాబాయ్?
ఈ పదహారు పిల్లలు
ఈ పదహారు పిల్లలా? ఈ ఏడు పిల్లలు పెద్ద పిల్లలు. ఇవి వచ్చి పదహారు పిల్లలా? ఎంత కొన్నారు బాబాయ్ ఇవి?
పదిహేడు పదిహేడున్నర
పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. ఓకే, ఈ చెప్పు చెప్పు.
ఈ పట్టు పదిహేడు వేలు
ఈ ప ఈ పదహారు పిల్లలు వచ్చి పదిహేడు వేల ఐదు వందలు.
పదిహేడు వేల ఐదు వందలు
ఈ పెద్ద పిల్లలు వచ్చి ఆరు పిల్లలు, ఆరు ఏడా ఏడు పిల్లలు.
పద్దెనిమిది ఏడు పద్దెనిమిది వేలు.
ఇవి ఎంత పడ్డాయి? పద్దెనిమిది వేలు. ఓకే, మనకి ఇవి వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చి ఫోర్ మంత్స్ ఉన్నాయి, అక్కడ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ పదహారు పిల్లలు అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలకైతే మన బాబాయ్ అనేది కొన్నారు. అక్కడ మనకి సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ సిక్స్ మంత్స్ పిల్లలు కూడా మనకి ఈ ఏడు పిల్లలు అనేది మనకి పద్దెనిమిది వేలతో అయితే తీసుకున్నామన్నారు. ఓకే, మార్కెట్ బాబాయ్ నీ నిన్న వారం ఏమైనా వచ్చేవారు ఇక్కడికి? రాలా, ఈ వారం వచ్చావు. నీకు రేట్లు ఎలా చెప్తున్నారు? ఉదయం నుంచి తిరుగుంటావు సంతంతా, రేట్లు ఎలా చెప్తున్నారు?
రేట్లు చెప్తున్నారు పద్దెనిమిది వేలు చెప్పారు. ఇయ్యే
ఈ పద్దెనిమిది వేలు చెప్పారు, మీరు పదిహేడు వేల ఐదు వందలకి అయితే తీసుకున్నారు. ఓకే, మార్కెట్లోకి అనేది మనకి పెద్ద పిల్ల అనేది పెద్ద పిల్లలు దానికంటే ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మార్కెట్లోకి ఎక్కువగా వచ్చున్నాయి. కొన్ని కొనుగోలు జరుగున్నాయి, కొన్ని చాలా వరకు ఆగున్నాయి. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది కొనుగోలు అనేది జరుగున్నాయి. ఎంత కొన్నారు అనేది చూపిస్తాను. ఇక్కడ మనం కొన్నప్పుడు ఇలాంటి ముద్రలు అనేది వేసాయంటే కొనుగోలు జరిగాయని అర్థం. అన్నీ అయిపోలేదా? సరే, మనకి ఇక్కడ వచ్చి మనకి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అనే పిల్ల అనేది మనకి కొనుగోలు అనేది జరిగింది. ఇక్కడ మనకి పది నెలలు తొమ్మిది నెలలు అనే పిల్లలు అనేది పెద్ద పిల్లలు అనేది పెద్ద కట్ట ఇది. ఈ కట్ట అనేది అన్న వాళ్ళు కొన్నట్టున్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత కొన్నారు ఏంటనేది నేను అన్నతో అయితే మాట్లాడిస్తాను. మనకి ఇవి లైవ్ వెయిట్ తెలిసి నాకు తెలిసినంతవరకు ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. మనకి తొమ్మిది నెలలు ఎనిమిది నెలల పిల్ల అనేది పెద్ద పిల్ల అనేది మనకు ఉంది. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఎంత కొన్నారో మాట్లాడదాం. మీరన్నా కొనింది అన్న వల్ల? ఎన్ని పిల్లలు మొత్తం? ఇవి డెబ్బై ఆరు పిల్లల.
డెబ్బై ఆరు.
ఎంత కొన్నారన్న జత?
ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదు వేల ఐదు వందల. ఓకే, పిల్ల బాగున్నాయిలే. ఓకేనా? ఇవి మొత్తం వచ్చేసి డెబ్బై ఆరు పిల్లలు, డెబ్బై ఆరు పిల్లలు జత ప్రైజ్ ఇరవై ఐదు వేల ఐదు వందలకైతే అన్న వాళ్ళైతే కొన్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఓకే, వేరే బ్యాచ్ అనేది చూద్దాం మనం. ఈ చెప్పాలంటే మార్కెట్లోకి ఈ ప్రతి ఒక్క బ్యాచ్ అనేది చూపించలేను. ఓ ఎండ. ఇంకా మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది రేట్లు చూపించాలి కాబట్టి ఈ వీడియో అనేది ఈ వారం చెప్పాలంటే మార్కెట్ ఎలా ఉందంటే ఈ వారం చాలా వరకు పిల్లలు అనేది ఎక్కువగా వచ్చాయి. కొనుగోలు అనేది పెద్దగా కూడా జరగలేదు. పిల్లలు అనేది చాలా వరకు ఇప్పుడు టైం మనకి ఎనిమిదిన్నర కావస్తుంది, అయినా కూడా మార్కెట్లో పిల్లలు చాలా వరకు అయితేనే ఆగిపోయి ఉన్నాయి. ఈ వారం మార్కెట్లో రేటు కూడా కొంచెం రీజనబుల్ రేటుగానే ఉన్నాయి అని చెప్పాలి. నిన్న వారం అంతకుముందు వారం రేట్లు వేరు. ఈ వారం అనేది పిల్ల మార్కెట్కి ఎక్కువగా వచ్చాయి. కొనుగోలు అనేది పెద్దగా జరగలేదనే చెప్పాలి. ఓకేనా? ఇవన్నీ మనకి కొనుగోలు జరిగాయి, చూపించాను ఈ బ్యాచ్. అక్కడ వచ్చేసి మన ఇంకొక బ్యాచ్ అనేది ఉన్నాయి. అవి కొనుగోలు జరిగిన వారికి చాలా తక్కువగానే ఉన్నాయి. పిల్లలు అనేది మార్కెట్కి బాగానే వచ్చున్నాయి. కొన్ని కొనుగోలు అనేది జరగని పిల్లలన్నీ ఇక్కడ ఆగిపోయి ఉన్నాయి. కొనుగోలు జరిగినటి ఈ తక్కువగానే కనిపించాయి. ఈరోజు మార్కెట్ చెప్పాలంటే కొద్దిగా రేట్లు అనేది తక్కువగానే కనిపించాయి. నిన్న వారం అన్న నిన్న వారం అంతకు ముందు వారం అనేది కొద్దిగా రేట్లు బాగా ఉన్నాయి. కానీ ఈ వారం అనేది రేట్లు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. పిల్లలు కూడా ఎక్కువగా వచ్చాయి. ఓకే బ్రదర్, మనం ఇంకా త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లల రేట్లు కూడా చూపించాలి కాబట్టి ఇంకా గొర్రెల వీడియో మేకల వీడియో తీసుకోవాలి కాబట్టి టైం లేదు. నెక్స్ట్ వారం మీకు నీట్గా ఎలా ఉంది మార్కెట్ అనేది చెప్తా. ఈ వారం మార్కెట్ అయితే పెద్దగా జరగలేదనే చెప్పాలి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి.